గంజాయిని అక్రమంగా తరలిస్తున్న ఇద్దరు యువకులను ఉమ్మడి కరీంనగర్ జిల్లా మేడిపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుండి రెండు పాయింట్ రెండు కిలోల గంజాయి, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఒడిశా వాసి దీపక్ వద్ద మెట్పల్లికి చెందిన గోల్కొండ హరీష్, బొల్లంపల్లి అభిషేక్ తక్కువ ధరకు గంజాయి కొని చిన్న ప్యాకెట్గా చేసి యువతకు అమ్ముతున్నట్లు డీఎస్పీ రాములు తెలిపారు. ఎస్ఆర్ఎస్పీ కెనాల్ వద్ద వారిని గమనించిన పోలీసులు పట్టుకునే ప్రయత్నం చేస్తే తప్పించుకోవాలని చూశారన్నారు. పోలీసులు వారిని కట్లకుంట్ల రోడ్ వద్ద పట్టుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. గంజాయి విలువ లక్ష రూపాయలు ఉంటుందని డీఎస్పీ వెల్లడించారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించామన్నారు.
మేడిపల్లి ఎస్ఐ శ్యామరాజు ఎస్ఆర్ఎస్పి కెనాల్ దగ్గర ఆయన రష్ కావడం జరిగింది. అక్కడ ఇద్దరు వ్యక్తులు ఉండే ఆ ఇద్దరు వ్యక్తులను విచారించగా వాళ్ళు వాళ్ళ పేర్లు గోల్కొండ హరీష్, అదేవిధంగా బొల్లంపల్లి అభిషేక్ అని వాళ్ళిద్దరు ఉన్నారు. వాళ్ళ దగ్గర పంచుల సమక్షంలో వాళ్ళిద్దరు దగ్గర చెక్ చేస్తే two kgs two hundred grams ganja దొరికింది. ఆ గాంజా వర్త్ రూపీస్ దాదాపు టెన్ వన్ ల్యాక్ రూపీస్ ఉంది. సో వాళ్ళని తీసుకుని వచ్చి ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఇద్దరు కూడా వీళ్ళ మీద కేసు ఉన్నాయి మెట్పల్లిలో. వీళ్ళిద్దరు కూడా మెట్పల్లికి సంబంధించిన నివాసులు. శ్యామరాజు మేడిపల్లి ఎస్ఐ గారు తర్వాత వాళ్ళ టీము చాలా చక్కగా పనిచేసి చాలా పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఫైండ్ అవుట్ చేసుకొని ఈ రకంగా గాంజాని పట్టుకోవడం జరిగింది. వచ్చిన సమాచారం మేరకు మేడిపల్లి ఎస్ఐ శ్యామరాజు ఎస్ఆర్ఎస్పి కెనాల్ దగ్గర ఆయన అరెస్ట్ కావడం జరిగింది. అక్కడ ఇద్దరు వ్యక్తులు.